ఈ అందమైన పచ్చని చెట్లు పక్కన నది దగ్గర ఈ గుడి ఎక్కడ అనుకుంటున్నారా? నమస్తే, నేను మీ Buchireddypalem Abbaini. ఈ ఆలయం నెల్లూరు జిల్లా సంగం దగ్గరలో కోలగట్ల అనే అందమైన గ్రామంలో ఈ ఆలయం అయితే ఉంది. ఈ ఆలయం పేరు నాగవర్పమ్మ తల్లి దేవస్థానం. ఈ ఆలయం చుట్టుపక్కల పచ్చని చెట్లు, పొలాలు, పక్కనే ప్రవహిస్తున్న నది చాలా అద్భుతంగా ఉంటుంది ఈ వాతావరణం. ఇక్కడికి కొత్తగా వచ్చే భక్తులు కూడా ఈ ఆలయం అలానే పచ్చటి వాతావరణం చూసి మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటారు. ఈ ఆలయంలో ధ్యాన ముద్రలో ఉన్న శివయ్య, తామర పువ్వు మీద ఉన్న గణపయ్య, నెమలి వాహనం మీద ఉన్న సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు చాలా అందంగా ఉంటాయి. అలానే ఈ ఆలయంలో ఉండే దేవత చాలా పవర్ఫుల్. ఇక్కడ ప్రతి ఆదివారం మంగళవారాల్లో భక్తులతో నిండిపోతుంది ఈ ఆలయం. ఇక్కడ మీరు కోరిన కోరికలు తీరిన భక్తులు వచ్చి ఈ నాగవర్పమ్మకు మొక్కులు చెల్లిస్తూ ఉంటారు. మీరు వచ్చి ఒకసారి ఈ ఆలయాన్ని అలానే పచ్చటి వాతావరణాన్ని సందర్శించండి. ఈ ఆలయం నెల్లూరు బుచ్చి సంగం దాటగానే ఒక పది కిలోమీటర్ల తర్వాత కోలగట్ల వస్తుంది. సంగం దగ్గర నుంచి కూడా కోలగట్ల వాహనాలు ఉంటాయి. మీరు సందర్శించండి. ఈ రీల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కు షేర్ చేసేయండి. ఇలాంటి మరిన్ని.